హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం, టాప్ నటుడు కన్నుమూత అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక సినీ పరిశ్రమలో విషాదాల సంఖ్య పెరుగుతూనే ఉంది, కానీ ఎక్కడా తగ్గలేదు. నిత్యం ఎవరో ఒక సెలబ్రిటీ మరణిస్తూనే ఉన్నారు. అయితే నటీనటులు, నిర్మాతలు, తెలుగు సినీ పరిశ్రమలోనే కాదు, ఇతర భాషల్లోని సినీ ప్రముఖులు కూడా ఏదో ఒక కారణం చేత మరణిస్తూ ఉండటం చూస్తూనే ఉన్నాం. తాజాగా ఒక ప్రముఖ నటుడు మరణించడం చర్చనీయాంశం అయ్యింది. బాలీవుడ్ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ బుల్లితెర నటుడు వికాస్ సేది గుండెపోటుతో మృతి చెందారు. అతని వయసు కేవలం 48 ఏళ్ళు మాత్రమే కావడం మరింత విషాదకరమని చెప్పాలి. మహారాష్ట్రలో ఉన్న నాసిక్లో ఇతను మృతి చెందినట్లు తెలుస్తుంది. హిందీలో రూపొందించిన పలు సక్సెస్ఫుల్ సీరియల్స్ అలాగే సినిమాల్లోనూ ఇతను నటించి మంచి నటుడుగా గుర్తింపు పొందాడు. కహీతో దిల్ నా జానే క్యూన్, ఉతరన్, సంస్కార్ లక్ష్మి, ససురాల్ సిమన్ కా సీరియల్స్లో నటించాడు. అలాగే కభీ ఖుషి కభీ గమ్ వంటి హిట్ సినిమాల్లో నటించాడు. తెలుగులో పోతినేని రామ్, పూరి జగన్నాథ్ కాంబినేషన్లో రూపొందించిన ఇస్మార్ట్ శంకర్ సినిమాలో కూడా ధరమ్ అనే పోలీస్ పాత్రలో నటించారు. కెరియర్ సాఫీగా సాగుతున్న టైంలో ఇలా జరగటంతో అతని ఫ్యామిలీ కన్నీరు మున్నీరు అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.